మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా ఇచ్చకు లోబడి ఉండండి. మీరు శాశ్వతమైన జీవనాన్ని ఆశిస్తే నాకు సర్వార్పణం కావడం ద్వారా మోసకారి అయిన మీ అసత్య అహము మరణించాలని కోరుకోండి. నా ఇచ్చకు సంపూర్ణంగా మీరు సర్వార్పణ కావాలి అంటే మీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. మీ మనస్సు నుండి ఆలోచనలన్నీ తొలగిపోవాలి. నా మీద ప్రేమలో తమను తాము సర్వార్పణ చేసుకున్న వారందరూ నా రూపము వెనుక దాగి ఉన్న సత్యమును దర్శిస్తారు, ఆరాధిస్తారు మరియు పొందుతారు కూడా. తనను పాదాలతో త్రొక్కినా, లేక ఒక మానవుడు నుదుట అద్దబడినా, గాలిలో ఎగురుతున్నా, లేక నీటిలో కలిసిపోయినా ధూళి తన గురించి తానెప్పుడూ ఆలోచించదు. దానికి ఏదైనా ఒక్కటే. నేను చెబుతున్నాను, సంపూర్ణమైన సర్వార్పణకు ధూళిగా మారిపోవడం కంటే సరి అయిన ఉదాహరణ మరొకటి లేదు. ఆధ్యాత్మిక పురోగతిలో ఒకదాని తర్వాత మరొకటిగా అనేకమైన అర్పణలు ఇమిడి ఉంటాయి. చిట్ట చివరి గమ్యమైన ప్రత్యేక అహమును అర్పణ చేసే వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. అంతిమ అర్పణ సర్వార్పణయే. సత్యమును సాధించుటకు ఇది సరిసమానము అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.